సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజు అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారు. బిడ్డ, పట్టరానంత సంతోషంతో నీ గుమ్మం ముందే ఈ వారాహి అమ్మ వేచి ఉన్నది అని అంటున్నారు. దీనిలో ఉన్న పరమార్థం ఏమిటో మనం తప్పకుండా తెలుసుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక బిడ్డ, నీకోసం నేను అందిస్తున్న ఈరోజు సందేశంలోని మాటలను పూర్తిగా ఆలకించు. అలాగే నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో. చూడు, నీ మనసు నిండా కూడా నీ వారాహి అమ్మ రూపాన్ని ధ్యానిస్తూ ఓం వారాహి నమః అని నీ మనసులో స్మరిస్తూ సందేశాన్ని వినమ్మా. అప్పుడే నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందం కూడా చేకూరుతుంది. బిడ్డ, మరి శుభవార్తను అలాగే నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ అమ్మ మాటలను ఈ క్షణమే విను అమ్మా. ఒక ప్రమాదము చిన్నదే పొంచి ఉంది. చెడు సమయము తరుముతూ వస్తుంది. తక్షణమే కాదనకుండా నా మాటలు జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను. నీకు మాత్రమే వచ్చిన అదృష్టం అని భావించి ఈరోజు నా మాటలు నువ్వు వదులుకుంటే నువ్వు వినడం కష్టమవుతుంది. కాబట్టి కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలు విను. ఎందుకంటే అంబరాన్ని తాకే సంతోషాన్ని ఇచ్చి శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ ముగించడానికి ఒక వ్యక్తి తప్పక ఉన్నారు అని తెలుసుకో. ఆమె ఎవరో కాదు, నువ్వు నమ్ముకున్న దైవం మీ వారాహి అమ్మ అని తెలుసుకో. ఈ క్షణం నుంచి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు అని దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్నీ అనుకూలమైన రోజులే రాబోతున్నాయి. కాబట్టి ఇక నీవు దిగులు పడింది చాలు. మంచి లాభం ఉంది, నేను నీకు ఇవ్వబోతున్నాను. చూసి చూడగానే ఈరోజు ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందే నేను కాపు కాసి ఉంటాను. ఎందుకు అంటే దుష్టశక్తులు నీ ఇంట్లోకి రాకుండా చేసేందుకు నేను ఎప్పుడూ కూడా కాపు కాస్తూ ఉంటాను అని నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మిన వ్యక్తులను కాపాడడం నా బాధ్యత. కాబట్టి నేను ఎప్పుడూ కూడా నీ గుమ్మం ముందు కాపు కాస్తూ ఉంటాను అని మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్తను విన్నావు అంటే ఎగురు గంతులు వేయటం తథ్యం. ఎందుకు అంటే ఊహించని నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాచే విధంగా ఒక అవకాశం కోసం కొన్ని నెలల తరబడి ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను నేను నీకు అందించబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టుకొని నేను నీ కోసం వస్తున్నాను బిడ్డ. ఒక గొప్ప శుభవార్త నువ్వు కాదనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు అంతే. అమ్మా, నువ్వు స్వయంగా వస్తే నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు, కానీ నేను మాత్రం ఏ రూపంలో వస్తానో చెప్పలేను. అంటే కాకిలా, కుక్కలా, మనిషి రూపంలో రావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. తప్పకుండా నీ కోసం ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అనుకుంటున్నావో దాని ద్వారానే నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెల్లి విరవబోతుంది. అంటుపట్టని ఆనందాన్ని నా అమ్మ నాకు ఇచ్చింది అని నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నువ్వు ఏ విషయాల గురించి కూడా ఎవరికి చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించిన విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితోనూ కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండే విషయాలు ఎవరితోనూ చెప్పవద్దు అని చెబుతున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూసినటువంటి శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది అంటే అంతకుమించి సంతోషం నీకు ఏమి కావాలి చెప్పు. కాబట్టి చివరిగా నేను చెప్పేటటువంటి మాటలు వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందు వేచి ఉంటాను కాబట్టి మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదా. ఈ అవకాశాన్ని అసలు విడిచిపెట్టవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను నిన్ను అసలు చూడలేను. చూడు, కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావని అమ్మని ఈ క్షణం నుండి ఇంకా ఎక్కువగా నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్న నమ్మకానికి నేను ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోలేంది. కాబట్టి ఎలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నా అన్న ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు ముందుగా. ఈ శుభవార్తను నువ్వు వింటున్నావు అంటే ఈ అదృష్టాన్ని జారవిడ్చుకోకుండా ఈ మాటలు వింటున్నావు అంటే అది కేవలం ఈ వారాహి అమ్మ అనుగ్రహం నీపై ఉండడమే. చూడు బిడ్డ, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తతో ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త నువ్వు విన్న వెంటనే నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసిపెట్టుకో ఈ సందేశాన్ని. అలాగే శుభవార్తను నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుందో లేదో అని నువ్వు అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త నీకు కాశీ నుండే వచ్చింది అనుకో. మరుపురాని ముఖ్యమైన రోజుగా మారబోతుంది అని తెలుసుకో. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా భావిస్తున్నాను. నువ్వు ఉన్న పరిస్థితికి నేను ఇప్పుడు ఇస్తున్న కానుకను నువ్వు తీసుకున్నావు అంటే అంబరాని అంటే సంతోషాన్ని నువ్వు పొందినట్లే, పట్టరాని ఆనందాన్ని నీకు పొందినట్లే. నీకోసమే నేను ఈ శుభవార్తను నీ గుమ్మం వరకు తీసుకువచ్చాను. శుభవార్త విన్న వెంటనే నా ఆలయానికి వస్తావని నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈ ఉగాది రోజున మనకు తీసుకొచ్చారండి. అమ్మవారు మనకు అండగా ఉంటే మనకి భయం ఎందుకు, దిగులెందుకు? మనం చేసే ప్రతి పని కూడా విజయవంతంగా మార్చడానికి అమ్మవారు మనల్ని దీవిస్తున్నారు. మనకి ఇంకా నమ్మకం అనేది అమ్మవారి మీద పెరగాలి. మనకి ప్రతి పనిలోనూ కూడా అమ్మ ఉండి సహాయం చేస్తుంది. ఒక పని జరగలేదు అంటే అది మనకు అందుబాటులో లేదని అర్థం చేసుకోవాలి. కాబట్టి అమ్మను ఎప్పుడూ కూడా గౌరవిస్తూ, అమ్మ ఏమి చెప్తుందో మనం అర్థం చేసుకుంటూ, మనం కష్టపడుతూ ఎదుటి వాళ్ళని ఒక మాట అనకుండా మనం ముందుకు నడిస్తే తప్పకుండా మన జీవితంలో ఎన్నో అద్భుతాలను మనకి అమ్మవారు పరిచయం చేస్తారు అనే ఒక భావనతో మనం ముందుకు నడుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకొని అమ్మవారు సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.